తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులు ఈ రోజు నుంచి పంపిణీ చేస్తే, అటు మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఎవరైతే ఎకరం నుంచి పంట పండిస్తూ ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు ఈరోజు ఈ 33 జిల్లాలలో డబ్బుల్ని విడుదల చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం. అటు మన కేంద్ర ప్రభుత్వం ఎవరైతే బ్యాంక్ ఖాతాకి కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల పిఎం కిసాన్ డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు పూర్తి జిల్లాల లిస్టు మరియు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం పంపిణీ అయిపోతున్నటువంటి పిఎం కిసాన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలన్నా, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలన్నా మీరు తప్పకుండా ఇటువంటి 3 అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఎవరైతే రైతులు ఈ 3 అప్డేట్స్ అనేది చేసుకోరో వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయబోతున్నటువంటి మొత్తం 8,000 రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలోనైతే జమ కాదు. ఇక దీంతో పాటుగా వానాకాల సీజన్లో జమ చేసినటువంటి rythubarosa డబ్బులు ఎవరికైతే ఇప్పటివరకైతే జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులను నిధులను కూడా పంపిణీ చేస్తూ యాసంగి rythubarosa డబ్బులల్లో ఆ వానాకాల rythubarosa 6,000 రూపాయలను కూడా జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను విడుదల చేయబోతుంది. ఇక దాదాపు ఎన్ని వేల కోట్ల రూపాయలు మనకి ఈరోజు ఆ rythubarosa డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడమే కాకుండా ఇలాంటి latest news అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్ కూడా ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythubarosa డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఎట్టకేలకు ఈ నెల చివరి ఆఖరున అంటే 31వ తారీఖు లేదంటే నవంబర్ నెల 2వ తారీఖు నుంచి ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి rythubarosa డబ్బులు, ఇక యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని మనకి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది.
ఇక ఎవరైతే రైతులు యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం వానాకాల రైతు భరోసా డబ్బులు జమ కాలేదని ఆందోళన చెందుతున్నారో వారందరికీ రెండు సీజన్ల డబ్బులు కలుపుకొని నవంబర్ నెల 5, 6 తారీఖు నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు ఇవి డబ్బులు జమ చేయనుండగానే మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు పిఎం సమానిధి, పిఎం కిసాన్ 21వ విడత కింద 2000 రూపాయల నిధులను కూడా మన కేంద్ర ప్రభుత్వం నుంచి నవంబర్ నెల రెండో వారం నుంచి 10వ తారీఖు నుంచి 14వ తారీఖు నుంచి విడతల వారీగా పిఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయలు కూడా జమ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం అయితే మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా మొదటగా చేయించుకోవాల్సిన అప్డేట్ ఏంటంటే కేవైసీ అప్డేట్స్ అనేది మీరు మరలా చేయించుకొని ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. దాని తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని ఉన్నారా లేదా కూడా చెక్ చేసుకోండి. ఎవరైతే రెండు అప్డేట్స్ అప్ టు డేట్ చేసుకుంటారో వారికి మాత్రమే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి విడుదల కాబోతున్నటువంటి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో వచ్చేది జమ అవుతాయంట. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.